సమయం ఇది samadhana samayam, samadhana samayam.
మనిషి ఇద్దరు ఐక్యతతో కలిసి ఉండడము చాలా కష్టమైన పరిస్థితులు ఈ రోజుల్లో. కలిసి ప్రార్థిస్తే ఎంత గొప్ప కార్యాలు జరుగుతాయంటే, యేసు నామమున తండ్రి ఏది అడిగినా అది మనకిచ్చే దేవుడు. ఆ దేవుడు ఎవరో కాదు, యేసు ప్రభువారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ సత్యాన్ని మీరు గ్రహించారా? ఈ సత్యాన్ని మా తల్లిగారు, మా ప్రియులు, మా ఆప్తులు కౌశల్యమ్మ గారు వారు గ్రహించి సర్వలోకం తెలుసుకోవాలి ఈ సత్యాన్ని అని చెప్పి వారు వెళ్ళలేకపోయినా తీవ్రమైన అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న యేసు అనుచర పరిచర్యని వారు ప్రోత్సహించారు. దేవుడితో ఐక్యత కానీ, కుటుంబంలో కానీ, భార్యాభర్తల మధ్య ఐక్యత ఎంత గొప్ప కార్యాలు చేస్తాయి అనేది సర్వలోకం తెలుసుకోవాలని సహాయపడ్డారు. అనారోగ్యంలో ఉన్న అమ్మగారి కొరకే ప్రార్థిస్తామా? కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మా జీవితాలలో తండ్రి మేము ఐక్యతతోని, మీ ఆత్మతో ఐక్యత, కుటుంబంలో ఐక్యత కలిగి మేము ప్రార్థించగా మా ప్రార్థనను ఆలకించే గొప్ప దేవుడి తండ్రి. తల్లిగారు అనారోగ్యంతో నున్న ప్రభువా, చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన ఈ రక్షణ సువార్త విని రక్షణ పొంది ఒకరైనా వైవాహిక జీవితంలో ఐక్యత పొందే అవకాశాన్ని అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఈ తల్లిగారిని మీరు నిండుగా మెండుగా దీవించండి. ఈ తల్లిగారికి ఈరోజు వాక్యం వింటున్న బిడలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దాన్ని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. మత్తయి సువార్త 18వ అధ్యాయం 19వ వచనం. ఆజ్ఞ, మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచించవద్దు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 7వ వచనం. సూక్తి, ఈ మాటను హృదయంలో పెట్టుకో. నీ జీవితంలో దేవుడు ఏదైనా చేయగలడు, పూర్తిగా అసాధ్యంగా కనిపించే దానిని కూడా. కాబట్టి పరిస్థితులు ఎంత కఠినంగా కనిపించినా నీకు ఇచ్చిన తన వాగ్దానాన్ని నెరవేర్చేందుకు ఆయనపై విశ్వాసము ఉంచు. Take this to heart. God can do anything in your life, even what looks absolutely impossible. So trust him to keep his word to you, regardless of how challenging your circumstances may appear. తండ్రి, సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడల జీవితాల్లో మీరు నెరవేర్చి బలపరిచి దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడైన దేవుడివి తండ్రి, చీకటిని తొలగించడానికి వెలుగుతో వచ్చిన గొప్ప దేవుడివి తండ్రి, వెలుగై ఉన్న దేవా, చీకటి కలిగిన జీవితాన్ని వెలుగుతో నింపడానికి వచ్చి ప్రభువా మా జీవితాల కోసం సజీవ యాగంగా ప్రభువా మిమ్మల్ని మీరు సమర్పించుకొని ప్రభువా నరకయాతన అనుభవించి మళ్ళీ పునరుత్థానుడై ప్రభువా ఈ రోజు మా కొరకు సజీవులుగా ఉన్న దేవా మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. ఈ సంఘాన్ని ప్రభువా మీ చేతులకు అప్పచెప్తున్నాం. ఈ సంఘము ప్రభువా గతిస్తుందేమో గాని ప్రభువా సంఘ సభ్యులు మీ సన్నిధిలోకి చేరేవారు ప్రభువా.
అవును ప్రభువా,
కాబట్టి ఈ మందిరంలో అడుగుపెట్టే ప్రతి బిడ్డ మీకు మహిమార్థంగా జీవించలాగున సహాయపడమని మేము వేడుకుంటున్నాం ప్రభువా.
స్తోత్రములు. అవును దేవా, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి.
వారి జీవితాలు మీ రక్త ప్రోక్షణలో పరిశుద్ధమైన రక్తంలో కడిగింపబడులాగున మీరు సహాయపడమని మేము వేడుకుంటున్నాము తండ్రి.
అవును దేవా,
ప్రతి జీవితం మీకు సాక్షిగా ఉండులాగున సహాయపడమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి.
అవును దేవా, సహాయం చేయండి ప్రభు.
ప్రభువా, ఈ సంఘంలో అడుగుపెట్టి ఈ సంఘంలో వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ జీవితాలు ప్రభువా పరిశుద్ధపరచబడునుగాక అని మేము ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్,
వారి జీవితాలు మీకు మహిమార్థంగా ఉండును గాక అని మేము ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
వారి జీవితాలు ఈ ప్రాంతానికి ఆశీర్వాదకరంగా ఉండును గాక అని మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు సహాయపడి మీరు బలపరిచి నడిపించి దీవిస్తారని నమ్ముచు ప్రభువా, శాంతి సమాధానకర్త అయిన దేవుడివి తండ్రి, మా జీవితాలకి అధిపతి అయిన దేవుడివి తండ్రి ప్రభువా, మా జీవితాలను మీ చేతులకు సమర్పిస్తూ ఈ సంఘాన్ని మీకు సమర్పిస్తూ ప్రభువా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ఈ సంఘాన్ని ప్రభువా మీ నామమున ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి.
అవును దేవా, స్తోత్రములు. ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
క్రీస్తుకు జయ విజయ గీతముల్.
మరి మన మధ్య దైవజనులు మరి బ్రదర్ భక్త్ సింగ్ అన్నగారు మరి రావటం మరి చాలా సంతోషం. మరి అన్నగారు కొంచెం బిజీ షెడ్యూల్ అయినప్పటికీ మరి అన్నగారు గనివేనపాడు ఇటువంటి దూర ప్రాంతాలకు మరి ముఖ్యంగా ఆదివారం మరి దైవ సేవకులు దొరకటం చాలా కష్టం. మరి అన్న వాళ్ళది యేసు అనుచరులు మిషనరీ పరిచర్య ఇటువంటి దూర ప్రాంతాలకు మరి అనేక మంది దైవజనుల్ని అన్న అనేక మంది మిషనరీని ప్రోత్సహించి అన్న మిషనరీలను పంపించే పరిచర్య. మరి అటువంటి వారే మరి ఈ యొక్క ప్రాంతానికి మరి రావాలని మరి నేను కోరుకొని ఉన్నారు. మరి చర్చి డెడికేషన్ రోజు ఎవరైనా మంచి ప్రసంగికుల్ని అదే రీతిగా మంచి సాక్ష్యం ఉన్న వ్యక్తుల్ని తీసుకొని రండి అని చెప్పినప్పుడు అంకుల్ ఆదివారం ఏ ఒక్క పాస్టర్ గారు ఖాళీగా ఉండరు, పైగా ఇంత దూరం రావటానికి ఎవరంతా సముఖత చూపించరు. మరి నాకు తెలిసిన పరిచర్య ఉంది. అది యేసు అనుచరులు మరి రెవరెండ్ డాక్టర్ జోషి అన్న గారి యొక్క కుమారుడు మరి బ్రదర్ భక్త్ సింగ్ గారు అన్నను అడుగుతాను, మరి డేట్ మరి వారు ఇస్తారో లేదో అన్నప్పుడు మరి అన్నగారు మరి ఉదయం ఆదివారం రోజున మరి ప్రసంగించడానికి, అదే రీతిగా సాయంత్రం జరిగే కూడికలో మరి అన్నగారు ఆహ్వానించినప్పుడు అన్న ఎంతగానో ప్రేమతో మరి మన మధ్య రావటం జరిగింది. మరి అన్నగారు వాక్యం చెప్పబోచుండగా మరి అన్నగారికి ఈ సమయాన్ని అప్పగిస్తున్నాను. అందరూ మీ యొక్క హర్షధ్వానంతో అందరూ చప్పట్లు కొట్టి మరి అన్నని మరి ఆహ్వానించవలసిందిగా మరి కోరుకుంటున్నాను.
దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థించే అవకాశాన్ని దయచేశారు. అవును ప్రభువా, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అని అన్నారు తండ్రి. మీ పాదాల చెంతకు వచ్చి ప్రార్థించే అవకాశాన్ని దయచేశారు. జీవం కలిగిన వాక్యాన్ని పట్టుకొని వాక్యాన్ని చెప్పే అవకాశాన్ని దయచేశారు ప్రభువా. మేము తినే తిండిని బట్టి కాదు కానీ ప్రభువా, ఈ పరిశుద్ధమైన వాక్యాన్ని నుంచి వచ్చే ప్రతి మాటను బట్టి మేము సజీవులుగా ఉన్నాము తండ్రి. కాబట్టి ప్రభువా, ఈ రోజు మా జీవితాలను మీకు అర్పించుకొని ఈ సంఘ ప్రతిష్ఠ రోజు ప్రభువా మా జీవితాలను మేము మార్చుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరచమని వేడుకుంటున్నాం. చేరి వచ్చిన ప్రతి బిడ్డని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాము తండ్రి. తండ్రి, ఈ సంఘము ప్రభువా ఈ ప్రాంతానికి ఆశీర్వాదకరంగా మీరు చేయమని మేము వేడుకుంటూ యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ దేవాతి దేవుడు ఇచ్చిన ఈ అద్భుతమైన అవకాశాన్ని బట్టి దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. దానితో పాటు ఈ సమయంలో మహానుభావులు మా తండ్రి గారు జోషి అన్నగారు వారి సేవా జీవితాన్ని బట్టి నేను సేవలోకి వచ్చే అవకాశాన్ని దేవుడు దయచేసినందుకు దేవుడికి ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనం. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనం.
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము.
నీ ప్రవర్తన జాగ్రత్త. ఎందుకు ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి? ఎందుకు మన జీవితాలు దేవుడు మందిరంలో ఉన్నప్పుడు, మందిరము అనంటే ఈ బిల్డింగ్ కాదు, మందిరము అనంటే మన శరీరము అనేది వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనలో నివసించే దేవుడు, మనలో జీవించే దేవుడు, మనల్ని పరిశుద్ధపరచడానికి లోకంలోకి వచ్చిన దేవుడు అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఈ మందిరము అనే దాంట్లో మనం వచ్చినప్పుడు మనం ఎందుకు జాగ్రత్తగా జీవించాలి అనేది ఒక మాట మనం చాలా ప్రాముఖ్యంగా ఆలోచించాలి. ఈ మందిరంలో వచ్చినప్పుడు సజీవుడైన దేవుడు మన మధ్య ఉన్నారు. ఆ మన మాటని వినే దేవుడు, మన ఆలోచనని గ్రహించగలిగిన దేవుడు, మన ప్రార్థనని విని మన ప్రార్థనని ఆలకించే దేవుడు మన మధ్య ఉన్నారు అనే ఒక భయము, ఒక భక్తితోని, ఒక విధేయతతోని మనం జీవించాలి అనేది నేర్చుకోవాలి. కాబట్టి మనం దేవుడు మందిరం పట్ల ఏ విధంగా మనం జీవిస్తున్నాము అనేది ఆలోచించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అని అనగా, ఈ మందిరం ఎవరిది? ఈ మందిరం ఎవరిది? అనేక మంది కన్నీటి ప్రార్థన, అనేక మంది త్యాగము, అనేక మంది యొక్క కల ఈ మందిరం కట్టబడాలి అనేది, దానిని బట్టి దేవునికి స్తోత్రం. కానీ ఈ మందిరము ఎవరిది అనగా చూడండి నాతో పాటు అపోస్తుల కార్యం 20వ అధ్యాయం 28వ వచనం.
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులనుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి.
జాగ్రత్త. ఇది ఎవరి సంఘం? ఇది దేవుడు ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న రక్తం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయన రక్తంలో మనం కడిగింపబడ్డ వారము అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. అంత పరిశుద్ధమైన దేవుడి యొక్క స్వరక్తము, ఆయన రక్తాన్ని ధారపోసి మనందరినీ రక్షించడానికి ఈ లోకంలోకి వచ్చి ఒక సంఘంగా మనల్ని ఏర్పాటు చేశారు అనేది మనం ఉన్నప్పుడు మన ప్రవర్తనని, మన ఆలోచనల్ని, మన చూపుల్ని, మన జీవిత విధానాన్ని, సమస్తాన్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అనే మాట మనం గ్రహించాలి. ఇందాక మనం చదివిన దాంట్లో 5వ అధ్యాయంలో మొదటి 7 వచనాల్లో గ్రహిస్తే, ఇంగ్లీష్ బైబిల్లో గ్రహిస్తే రెండు విషయాలు ప్రాముఖ్యంగా చెప్పబడ్డాయి. ఒకటి చెవుల గురించి రాయబడ్డది, ఒకటి నోటు గురించి రాయబడ్డది. మీ మాటలు జాగ్రత్తగా ఉండాలి, మీరు చెవులు తెరిచి ఉండాలి, వినే విధంగా ఉండండి అనే మాట అక్కడ రాయడము మనం గ్రహించగలుగుతాం. మీరు ఎప్పుడైనా ఆలోచించారు? ఇక్కడ ఉన్నవారు ఎప్పుడైనా ఆలోచించారా? మీరు చెప్పండి నాకు, ఎందుకు దేవుడు చెవులు తెరుచుకొని ఉండేటట్టు, నోరు మూసుకొని ఉండేటట్టు ఎందుకు సృష్టించాడు మనల్ని? ఎప్పుడైనా ఆలోచించారా? రాత్రులు పడుకునేటప్పుడు చెవులు మూసుకుంటారా? నోరు? కానీ మనం దేన్ని ఎక్కువ వాడుతున్నాము? మూసుకొని ఉండవలసిన దాన్ని ఎక్కువగా తెరుస్తున్నాము, తెరుచుకొని ఉండవలసిన వాడిని ఎక్కువగా మూస్తున్నాం. కాబట్టి మన జీవితాల్లో మనం ఎప్పుడు గ్రహించవలసింది ఏంటిది అనగా, ఈ చెవులు దేవుని వాక్యాన్ని వినే విధంగా, ఈ నోటి దేవుని నామానికి మహిమ తెచ్చే విధంగా మన జీవితాలు ఉండాలి అనేది మన జీవితాల్లో గ్రహించాలి. నేను మూడు విషయాలు మీకు చెప్తాను. ఈ సంఘం ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము కాబట్టి మన ప్రవర్తన యందు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక సంఘం ఏ విధంగా ఉండాలి అనేది నేను మీకు గ్రహించేటట్టు చూపెడతాను. మీరు ఈ సంఘం అనేది మొట్టమొదటిగా మనం గ్రహిస్తే ఒక సంఘం పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకు పరిశుద్ధంగా ఉండాలి? ఎందుకనగా ఆయన పరిశుద్ధుడు కనుక. ఈ పరిశుద్ధత అనేది మన జీవితాల్లో ఏ విధంగా వస్తుంది, ఈ పరిశుద్ధతను బట్టి మన జీవితాల్లో ఏమి కలుగుతుంది అనేది మన జీవితాల్లో గ్రహిస్తే, మనం ఆది కాలం నుంచి మనం ఒక మాటను గ్రహిస్తే, పరిశుద్ధత అనేది ఆ మాట, ఆ పరిశుద్ధ సన్నిధి, పరిశుద్ధ సహవాసము అనే మాట మనం ఆది కాండంలో మనం గ్రహించాం. ఆ ఆది కాండంలో మనం గ్రహించినప్పుడు చూడండి, ఆది కాండం నాతో పాటు ఆది కాండం 3వ అధ్యాయం, ఆది కాండము 3వ అధ్యాయం 3వ వచనం.
అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు, మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా.
స్త్రీతో చెప్పగా. ఇక్కడ మీరు గమనిస్తే దేవుడు మనిషిని సృష్టించే ముందు, మీరు ఈ మాట చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మనిషిని సృష్టించే ముందుగా దేవుడు మనిషికి కావాల్సినవన్నీ ముందే సృష్టించి రెడీగా పెట్టారు. దేవుడు మనిషిని సృష్టించే ముందుగా దేవుడు మనిషికి కావాల్సినవన్నీ ముందుగానే సృష్టించి అంత సమస్తము రెడీగా పెట్టినప్పుడు దేవుడి సన్నిధి ఆ మనిషితో నుండి ఒక గొప్ప ధన్యతని దేవుడు మనిషికి ఇచ్చాడు. మనిషికి ఎంత గొప్ప గొప్ప ధన్యత దేవుడు ఇచ్చాడు అని అంటే దేవుడి సన్నిధిని అనుభవించే ఒక గొప్ప ధన్యతని దేవుడు ఇచ్చారు. అక్కడ ఆదాము అవ్వ దేవుని యొక్క సన్నిధిలో ఉన్నారు. అనగా ఏదెను తోటలో ఉన్నప్పుడు అక్కడ అంతా వాతావరణం అంతా పరిశుద్ధంగా ఉంది. వాతావరణం అంతా పరిశుద్ధంగా ఉంది. ఏ బాధ్యత లేవు, లేకపోతే వంటలు చేసుకోవాలి, డబ్బులు సంపాదించాలి, పిల్లల్ని స్కూల్ పంపించాలి, లేకపోతే ఇంటికి వెళ్ళాలి, పలానా పలానా చేయాలి, ఇవన్నీ ఏది లేని పరిస్థితులు ఎంత పరిశుద్ధమైనది, ఎంత పాపం లేని వాతావరణం ఉంది అని అంటే దేవుడి యొక్క గొప్ప సన్నిధి అక్కడ ఉంది. కానీ దేవుడు వారి ఆదాము అవ్వ జీవితంలో ఒక గొప్ప పరీక్ష పెట్టింది ఏంటిదనగా, మధ్యలో ఒక చెట్టు పెట్టారు. మీరు గ్రహించాలి, ఎక్కడ పెట్టారు చెట్టు? మధ్యలో ఒక చెట్టు పెట్టారు. ఆ మధ్యలో పెట్టిన చెట్టు ప్రతిరోజు ఆదాము అవ్వ ఆ ఏదెను తోటలో తిరుగుతున్నప్పుడల్లా మధ్యలో ఉన్న చెట్టుని వారు చూస్తూ ఉండాలి. ఆ మధ్యలో ఉన్న చెట్టును వారు చూస్తూ ఉన్న సమయంలో వారికి గుర్తు రావాల్సింది ఏంటిదనగా, మనము దేవుడు మాట వింటూ ఉండాలి, మన ప్రవర్తనని మనం కాపాడుకుంటూ ఉండాలి. ఈ మన జీవితాల్లో ఎప్పుడు కూడా దేవుడు మాట వింటూ ఉండాలి. దేవుడు ఫలానాది చేయకూడదు అని అన్నారు కాబట్టి అది చేయకుండా మనం జీవించాలి అనేది అనుదినము ప్రతిరోజు ఆ చెట్టు ఎదురైనప్పుడల్లా వారి జ్ఞాపకం వచ్చే విధంగా దేవుడు వారి జీవితాల్లో చేశారు. అంత పరిశుద్ధమైన వాతావరణం వారి జీవితాల్లో ఉన్నప్పుడు ఎందుకు దేవుడు ఆ పరిశుద్ధమైన సన్నిధి నుంచి వారిని వెళ్ళగొట్టారు అననగా, ఎప్పుడైతే వారి జీవితాలలో సర్పము మాట వారు విన్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. సర్పము మాట వారు విన్నారు, వారి జీవితాల్లో దేవుడి సన్నిధి నుంచి వారు దూరం అయిపోయారు అనేది గ్రహించాలి. కాబట్టి ఈ సంఘంలో ఉన్నవారు మన జీవితాల్లో గ్రహించవలసింది ఏంటిది అనగా, ఈ సంఘము అనేది దేవుడి స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘముగా, ఈ సంఘము పరిశుద్ధమైన సంఘంగా ఉండాలి. ఈ పరిశుద్ధమైన సంఘంగా ఈ సంఘం ఉండాలి అనంటే దేవుని మాట తప్ప ఇంకొక మాట, మనిషిని మాట వినకుండా మనం జీవించాలి అనేది గ్రహించాలి. ఎప్పుడైతే మనం ఇతరుల మాటలు వింటామో, ఇతరుల మాటలు విని మనం నడిపింపబడతామో, ఇతరుల మాటలు విని మన వైవాహిక జీవితాన్ని నడుపుతామో, ఇతరుల మాటలు విని మన జీవితాల్లో వారిని వీరిని గురించి మన జీవితాల్లో ఒక భావాన్ని పెట్టుకొని మనం జీవిస్తామో, మనం బలహీనులు పడిపోతాం, దేవుడి సన్నిధిని కోల్పోతాం, దేవుడి యొక్క పరిశుద్ధతని మన జీవితాల్లో కోల్పోతాము అనేది గ్రహించాలి. వివాహము అనేది పరిశుద్ధమైన వివాహం అని పెళ్లి కార్డులపై వేస్తారు. ఈ పరిశుద్ధమైన వివాహము పెళ్లి కార్డులపై మనం వేసినప్పుడు ఎందుకు ఆ పరిశుద్ధమైన వివాహంలో ఉన్న ప్రారంభ దినాల్లో ఉన్న ఐక్యత తర్వాత ఎందుకు ఆ పరిశుద్ధత మన జీవితాల్లో ఉండకుండా ఉంటుంది అనంటే, దేవుడి మాట వినాలి, దేవుడి స్వరాన్ని వినాలి అనే ఆత్మీయ జ్ఞానాన్ని ఆ వివాహ వేదికలో మనకు నేర్పించినప్పుడు మన జీవితాన్ని కానీ మన సంఘాన్ని మన వైవాహిక జీవితంలో మనుషుల మాటలు వినుకుంటూ మనం జీవించినప్పుడు మనం పరిశుద్ధత కోల్పోతూ ఉంటాము అనేది గ్రహించాలి. ఎప్పుడైనా మీ జీవితాల్లో మీరు గుర్తుపెట్టుకోండి ఏంటిదనగా, ఏ దేవుడు మనతో మాట్లాడి సంఘంలో వచ్చినప్పుడు దేవుడు ఆయన వాక్యం ద్వారా మనతో మాట్లాడినప్పుడు ఆ వాక్యాన్ని మనం నెమరు వేసుకొని మా జీవితాల్లో కనపడే విధంగా మనం జీవించాలి అనేది ఆలోచించాలి. బాగాలేనప్పుడు ఎంతమంది హాస్పిటల్కి వెళ్తారు చెప్పండి? బాగాలేనప్పుడు హాస్పిటల్కి ఎంతమంది వెళ్తారు చెప్పండి? ఎంతమంది? అందరు వెళ్తారా? అందరు వెళ్తారా? సరే, ఇప్పుడు హాస్పిటల్ వదిలేదు, ఇప్పుడు వంట అయింది కదా, రెడీగా ఉన్నారా తినడానికి? ఎంతమంది రెడీగా ఉన్నారు చెప్పండి? తినడానికి రెడీగా ఉన్న వారు ఇక్కడ కూర్చుంటే మీ కడుపు నిండుతుందా? అమ్మా తినాలంటే డైరెక్ట్ గిన్నెల్లోంచి తినలేముగా. ఏం చేయాలి? ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్లు అన్నం వేస్తే కడుపు నిండుతుందా? ప్లేట్లు అన్నం పెడితే కడుపు నిండుతుందా? నిండదు. ప్లేట్లు ఏం పెట్టాలి? మళ్ళీ చేయి పెట్టాలి. చేయి పెట్టి చేయి అన్ని మంచి చికెన్ కూర, మటన్ కూర, సాంబారు అంతా కలిపి అలా చేతిలో పెట్టుకుంటే కడుపు నిండుతుందా? నిండదు. ఏం కావాలా? ఆ చెయ్యి ఏం కావాలా? నోటి వరకు వెళ్ళాలి. సరే, నోట్లో పెట్టుకొని వదిలేస్తే మనం కడుపు నిండుతుందా? నిండదు. ఏం చేయాలా? దాన్ని నవలాలి కదా. కాబట్టి సంఘానికి వచ్చి సంఘంలో ఉండి విని పాస్టర్ గారిని చూసి వాక్యం వింటే సరిపోదు. మనం ఏం చేయాలి? ఆ వాక్యాన్ని విన్న తగ్గట్టు మన జీవితాల్లో మనము జీవించాలి. అది జీవిస్తేనే తప్ప మన జీవితాలలో పరిశుద్ధత రాదు. ఆదాము గారికి అవ్వకి దేవుడు చెప్పిన మాట, ప్రాముఖ్యంగా ఆదాము గారికి పురుషులకి చెప్పిన మాట ఏంటిదనగా, ఆ మధ్యలో ఉన్న చెట్టు ఫలాన్ని మీరు తినకూడదని దేవుడు పురుషుడికి చెప్పినప్పుడు దాన్ని తగ్గట్టు వారిద్దరు జీవించవలసింది. కానీ వారు ఏం చేశారంటే ఇంకొకరి మాట వారు విన్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు వైవాహిక జీవితాల్లో, కుటుంబ జీవితాలలో, వ్యక్తిగత జీవితాలలో వచ్చే గొప్ప సమస్య ఏంటిదనగా, దేవుడి మాట తప్ప అందరి మాటలు మనము వింటుంటాం. మీరు ఒక్క మాట ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, మనము శోధింపబడతాము. సాతానుడు ప్రతిరోజు మనల్ని శోధిస్తూ ఉంటాడు. మీరు పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలోకి వస్తే, గర్జించు సింహం వలె ఎప్పుడు మింగుదమా అని వాడు తిరుగుతూనే వాడు ఉంటాడు. కానీ ఆ శోధన వచ్చినప్పుడు ఎదుర్కోవాల్సిన శక్తి ఈ పరిశుద్ధ గ్రంథం, పరిశుద్ధమైన వాక్యం ద్వారా దేవుడు మన జీవితాల్లో అనుగ్రహించాడు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, యేసయ్య లోకంలో క్రిస్మస్ మాసం, ఏ మాసం ఇది? క్రిస్మస్ మాసం. ఈ క్రిస్మస్ మాసంలో యేసయ్య ఈ లోకంలో మానవదారుడుగా వచ్చినప్పుడు సాతానుడు యేసయ్యను కూడా వదలలేదు. మీరు చూడండి మత్తయి సువార్త 4వ అధ్యాయం చూడండి. మత్తయి సువార్త 4వ అధ్యాయం మొదటి వచనాలు చూడండి.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి,
ఆయన యొద్దకు వచ్చి 5 నుంచి చదువు.
అంతట అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి,
ఆయనను తీసుకొని 8వ వచనం,
మరల అపవాది మిగుల ఎత్తైన ఒక కొండమీదికి ఆయనను తోడుకొని పోయి,
ఆయనని తోలుకొని పోయి అనే మాట. 11వ వచనం.
అంతట అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి.
మీరు గ్రహించాల, మన జీవితాలలో పరిశుద్ధత కోల్పోవాలి, కుటుంబాలలో శాంతి సమాధానం కోల్పోవాలి, వైవాహిక జీవితంలో ఐక్యత ఉండకుండా అపవాది వస్తాడు. అపవాది తప్పనిసరిగా వస్తాడు. కానీ అపవాదిని ఎప్పుడైతే ఎదుర్కోవాలంటే మన జీవితాల్లో దేవుని వాక్యం ద్వారా మనము ఎప్పటికప్పుడు కడిగింపబడి, దేవుని రక్తం ద్వారా కడిగింపబడి, దేవుడి వాక్యంలో బలంగా నిలబడితే అపవాదిని మనం ఎదుర్కోగలుగుతాం. లేదు అనంటే అపవాది వస్తాడు, తీసుకొని వెళ్తుంటాడు, తోలుకొని వెళ్తుంటాడు. కానీ యేసయ్య దగ్గరికి కూడా అపవాది వచ్చినప్పుడు యేసయ్య జీవము, వాక్యమే జీవాధారుడిగా ఈ లోకంలోకి వచ్చారు కాబట్టి అపవాది యేసయ్యని తీసుకొని వెళ్ళాడు, కానీ వాడు వెళ్ళిపోయాడు. ఈరోజు నీ నా జీవితాలు ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు అపవాది? ఎందుకు మన జీవితాల్లో భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలు, కష్టాలు, కన్నీరు, బాధలనే రూపంలో ఇంకా మన జీవితాల్లో ఉన్నాడు? ఎందుకు మన కుటుంబాలలో కన్నీరుంది? ఎందుకు మన వైవాహిక జీవితాల్లో కన్నీరుంది? ఎందుకు మనం ఇంకా అలవాట్లతో మనం జీవిస్తున్నాం? ఎందుకు మన కుటుంబాలలో వ్యసనాలకు అలవాటు అయిపోయారు, తాగడానికి అలవాటు అయిపోయారు? ఎందుకు సంఘానికి రావడానికి ఇష్టపడకుండా ఉన్నారు? మీరు ఆలోచించండి. ఎందుకు అనగా వాడు వస్తాడు, వాడు వచ్చి వాడి మాట మనం వింటి మన జీవితాల్లో వాక్యంలో పరిశుద్ధత లేకుండా, వాక్యం ద్వారా పరిశుద్ధత మనం కలగకుండా మన జీవితాల్లో సొంత జ్ఞానంతో మనం జీవిస్తుంటే వాడు మనల్ని తీసుకొని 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 నరకాన్ని వరకు తీసుకొని వెళ్తాడు. కానీ ఎప్పుడైతే వాక్యంలో బలంగా ఉండి, ఎప్పుడైతే మన జీవితాల్లో పరిశుద్ధంగా ఉండి, సంఘానికి వచ్చినప్పుడు మన ప్రవర్తనని కాపాడుకొని ఉండి, ఎప్పుడైతే మనం గ్రహిస్తామో, మనం ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న వారమని మనం గ్రహిస్తామో, వాడు వచ్చిన వాడు తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నించినా వాడు మనల్ నుంచి వెళ్ళిపోతాడు అనేది మన జీవితాల్లో గ్రహించాలి.
పగిలిన హృదయముతో పాడినా, పగిలిన హృదయముతో పాడినా, విరిగిన మనసుతో వేడినా, వింటాడు దేవుడు ఆ ప్రార్థన, గైకొంటాడు నీ సమర్పణ. ఆ పగిలిన హృదయముతో పాడినా, విరిగిన మనసుతో వేడినా, పగిలిన హృదయముతో పాడినా.
ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడినా అక్కడ ఉండును ఆ దేవుని సన్నిధి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడినా అక్కడ ఉండును ఆ దేవుని సన్నిధి. ఒక్క మనసుతో ఇద్దరు వేడినా, ఒక్క మనసుతో ఇద్దరు వేడినా నిక్కముగానది ఇలా నెరవేరును. పగిలిన హృదయముతో పాడినా, పగిలిన హృదయముతో పాడినా, విరిగిన మనసుతో వేడినా వింటాడు దేవుడు ఆ ప్రార్థన, గైకొంటాడు నీ సమర్పణ. పగిలిన హృదయముతో పాడినా.
ప్రైజ్ లార్డ్ అన్న.
Praise Lord అమ్మా.
Praise the Lord.
కానీ ఏంటి ఇంత ఆవేశంగా ఉన్నావు? ప్రైజ్ లార్డ్ బాగానే చెప్పావు, కానీ
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కదా అన్న, అందరు భూతు గ్రంథం అని అంటున్నారన్న.
భూతు గ్రంథం అని ఎందుకు అంటున్నారు తెలుసా అమ్మా నీకు?
పరమగీత పుస్తకం వల్ల అంటున్నారన్న.
కరెక్టే అమ్మా అంటున్నారు. నువ్వు చదివావా పరమగీతం?
లేదన్నా.
పూతు గ్రంథము అని అంటున్నారు, మగవాళ్ళు కూడా చదవలేరు అని అంటున్నారు. విమర్శకి ప్రతి విమర్శ ఇస్తే మనం యేసు అనుచరులం కాదు. కాబట్టి యేసు అనుచరులుగా జీవిస్తున్న మనము ముందుగా వాక్య జ్ఞానాన్ని సంపాదిస్తే దేవుడి ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. కాబట్టి యేసు అనుచరులుగా ఈ పరమగీత ధ్యానాలు చదవకుండా దాని మీద కోపం తెచ్చేసుకొని విమర్శకి ప్రతి విమర్శ చేయడానికి ముందుగా పరమగీత ధ్యానాల విషయంలో యేసు అనుచరులుగా ఒక పరిష్కారంతో వచ్చాం.
ఒక అద్భుతమైన పరిష్కారం అదేంటో తెలుసా? సర్ప్రైజ్. పరమగీత వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు. ఎవరైతే భూతు పుస్తకం అని దీన్ని అంటున్నారో వారికి ఏదో మేము జవాబు చెప్పేసేయాలని కాదు, కానీ వారు భూతు పుస్తకం అంటున్నారు ఎందుకు? తమ్ముడు గారు చెప్పిన రీతిగా చదవలేదు కాబట్టి వారు చదివి అర్థం చేసుకోవాలి. ఈ పరమగీత ధ్యానంలో ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాలు నాన్నగారు రాసి స్వహస్తాలతో రాసిన ఈ పుస్తకాన్ని మీరు తీసి చదువుడు ద్వారా ఎవరైతే భూతు పుస్తకం అంటున్నారో వారికి కనులు తెరుచుకునే రీతిగా నాన్నగారు రాశారు.
ఆమేన్.
కాబట్టి చదవకుండా మనం కామెంట్ చేస్తానికి బదులుగా మరి పరమగీత అనే బుక్ మీరు తీసుకొని క్రైస్తవులు, క్రైస్తవేతరులు ఈ బుక్ ఆర్డర్ చేసి చదివిన తర్వాత దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగము ప్రత్యేకంగా యవనస్తులకు, వివాహమైన వారికి ఈ బుక్ ఎంతగానో దీవెనకరంగా ఉంటుందని మరి యేసు అనుచరులుగా ఈ బుక్ని మీకు అందిస్తున్నాం.
ఎస్, కేవలం ఈ బుక్ 4 అధ్యాయులే 370 పేజీలు వచ్చింది. కాబట్టి యవనస్తులైన, పెళ్ళైన వారైనా, వృద్ధులైనా ఈ బుక్ చదవండి. దీంట్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకోండి. విమర్శకి ప్రతి విమర్శ కాకుండా కేవలం దేవుని ప్రేమ ఎంత గొప్పగా వివరింపబడ్డది పరమగీతంలో అనేది మీరు తెలుసుకోండి. ప్రాముఖ్యంగా సేవకులుగా, విశ్వాసులుగా మీరు ఈ బుక్ తెప్పించుకోవాలి అనేది మా మనవి. ఈ బుక్ ఖరీదు ఎంత అనే వివరాలు కిందున్న ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ప్రేమ అనే దాని మీద 12 నెలలు సంపూర్ణంగా ఉండేటట్టు ప్రేమ అనే క్యాలెండర్ మీద వేసాం. కాబట్టి విమర్శల కంటే ప్రేమ మీద, వివాహాన్ని కట్టుకునే దాని మీద ఎక్కువగా మనం కేంద్రితమైతే మంచిది.
తమ్ముడు, అయితే నువ్వు చెప్పిన దానికి ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది.
అవునండి,
ఎలాగన్నా క్రిస్మస్ గిఫ్ట్ కింద, న్యూ ఇయర్ గిఫ్ట్ కింద పరమగీత బుక్ క్యాలెండర్ మనం ఇవ్వచ్చు అనమాట.
డెఫినెట్గా భార్య భర్తకి ఇవ్వచ్చు, భర్త భార్యకి ఇవ్వచ్చు.
వండర్ఫుల్.
ఇద్దరు కలిసి చదివితే వివాహము తప్పనిసరిగా కట్టబడుతుంది.
స్నేహితులకి ఇవ్వచ్చు.
మీ తోబుట్టులు కూడా ఈ బుక్ ఇవ్వచ్చు. క్రైస్తవేతరులకి ఎవరికైనా దేవుని ప్రేమ చెప్పడానికి అనయ ఈ బుక్ వస్తుంది.
Wonderful, wonderful, wonderful. So మొట్టమొదటిగా చెల్లి ఎంత ఆవేశంతో వచ్చి ప్రశ్న అడిగింది కాబట్టి ఈ బుక్ని అన్నదమ్ములముగా మరి చెల్లికి ప్రజెంట్ చేద్దాం. చెల్లి చదివి దీంట్లో ఉన్న ప్రేమ అనురాగం తెలుసుకోవాలని మా ప్రార్థన.
Thank you అన్న.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు ప్రత్యేకంగా జాగ్రత్తగా వినండి. ఈ బుక్ స్టాక్ ఉన్నంత వరకు లోపల మీరు ఆర్డర్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఎంతో ఫాస్ట్గా పోతుంది ఇది. ఈ పరమగీత ధ్యానాలు కాబట్టి స్టాక్ ఉన్నప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఇమ్మీడియట్గా ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ కాపీని మీరు ఆర్డర్ చేసుకోండి.
ఎప్పుడైతే వాక్యాన్ని మీరు బోధిస్తారో వివాహాలు కట్టబడతాయి, కుటుంబాలలో ప్రేమ వస్తుంది, క్రైస్తవేతరులకి మీరు జవాబిచ్చే ఆత్మీయ స్థితిలో ఉంటారు.
ఆమేన్.
కాబట్టి అన్నయ్య గారు చెప్పినట్టు స్టాక్ కాకమునిపే తెప్పించుకోండి. చెల్లెమా, నువ్వు కూడా మీ చుట్టాలకి వాళ్ళకి చెప్పండి. నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి బుక్ చదవండి. దేవుడు మీ వివాహ జీవితాన్ని కట్టునుగాక, నీ కోపాన్ని తగ్గించునుగాక.
ఆమేన్.
ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారో మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.